మొదటి సమూయేలు గ్రంథము ఇరవయో అధ్యాయం పదిహేడవ వచనం. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితుడిగా ప్రేమించెను గనుక ఆ ప్రేమను బట్టి దావీదు చేత మరలా ప్రమాణము చేయించెను. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక ఇద్దరు మంచి స్నేహితులు ఉన్నారండి. ఎవరు? ఇద్దరు మంచి స్నేహితులు. చాలా మంది ఉన్నారు. అందులో ఈ వచనంలోంచి కొన్ని మాటలు నేను చెప్తాను. అయితే ఇందులో యోనాతాను దావీదు అనే ఇద్దరు స్నేహితులు అనమాట. ఎవరండి? యోనాతాను దావీదు అనే ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఈ ఇద్దరు స్నేహితులకి దేవుడిచ్చినటువంటి బిరుదేంటో తెలుసా? ప్రాణ స్నేహితులంట. ఎవరు? ప్రాణ స్నేహితులు. వీళ్ళ స్నేహమును చూసి దేవుడు కూడా మెచ్చుకొని వీరికి ఇచ్చినటువంటి ఒక మాట ఏంటంటే ప్రాణమునిచ్చుకునే స్నేహితులు. ఒకరంటే ఒకరు ప్రాణమును పణంగా పెట్టి వీరి స్నేహాన్ని, వీళ్ళ వ్యక్తులను వీళ్ళు ఏం చేస్తున్నారో కాపాడుకుంటున్నారు. అంటే స్నేహములో మనము చూసుకుంటే రకాలైనటువంటి స్నేహాల్లో ప్రాణము పెట్టి మనతో స్నేహము చేసేటువంటి వ్యక్తులు ఉంటారు. అందులో నీకు నీ దగ్గర ఉన్నటువంటి స్నేహితులు వాళ్ళు ప్రాణ స్నేహితులా, ఎలాంటి స్నేహితులు అన్నది మనం ఈ రోజున తెలుసుకుందాం. అయితే యోనాతాను దావీదు ఎలా ప్రాణ స్నేహితులు అయ్యారనంటే, యోనాతాను తండ్రి దావీదును చంపాలని చూస్తే ఆ చావు నుంచి దావీదును తప్పించడానికి తన ప్రాణాలను కూడా తండ్రి దగ్గర పణంగా పెట్టాడు. కుమారుడి మీద దావీదుకి సపోర్ట్గా నిలబడుతున్నాడని తండ్రి తన దగ్గరున్న బల్లెమును కుమారుడి మీదకి విసిరాడు. అంత ప్రాణము పెట్టి. ఒకవేళ గమనించండి, ఎవరైనా పిల్లలు తల్లిదండ్రులు మాటలు వింటారా, స్నేహితులు మాటలు వింటారా? మామూలుగా చూసుకుంటే తల్లిదండ్రులు ప్రేమించే వాళ్ళైతే స్నేహితుల కంటే తల్లిదండ్రుల మాటనే వింటారు. ఓకే, వాళ్ళు ప్రేమించినా ప్రేమించకపోయినా నా తండ్రి ఇతను, నా తల్లి ఈమె, వీళ్ళు నా తన ప్రాణం పణంగా పెట్టి నన్ను కన్నారు కాబట్టి నేనేం చేయాలి? తల్లిదండ్రుల మాటలను వినాలి, అది చెడైనా మంచైనా. అందుకే చూడండి, యాకోబు తల్లిగారిని చూస్తే తన తండ్రి దగ్గర నుంచి ఆశీర్వాదాలు పెద్ద కుమారుడికి వెళ్ళకూడదని యాకోబు అయిన చిన్న కుమారుడికి రావాలని తల్లి ఏం చేసింది? మోసమును తనకి నేర్పించింది అనమాట. కపటోపాయమును తన తల్లి యాకోబుకి నేర్పించింది. అయితే గమనించండి, మనకి మన తల్లిదండ్రులు చెప్పింది మనము జవదాటకుండా ఉండం. వాళ్ళు ఏది చెప్తారో అది మనం తూచా తప్పకుండా పాటిస్తాం. మరి సౌలు సౌలు చేస్తున్నటువంటి పనికి తన కుమారుడైనటువంటి యోనాతాను ఎవరికి తోడుగా నిలబడాలి? తన తండ్రికి తోడుగా నిలబడాలి. ఎందుకని? దావీదు రాజు అవుతే యోనాతానికి రాజుగా ఉండలేడు. మరి అప్పుడు రాజరికం కోసము యోనాతాను దావీదును చంపాలా వద్దా?
చంపాలా వద్దా? కానీ గమనించండి, యోనాతాను చేసిన పని ఏంటో తెలుసా? నేను రాజునైనా అవ్వకపోయినా నాకు అనవసరం. మరి యోనాతాను అంటాడు, నాన్న నువ్వు దావీదుని ఎందుకు చంపాలనుకుంటున్నావంటే, ఒరే బాబు వాడు గనక బ్రతుకుంటే నీకు రాజు అయ్యేటువంటి యోగం లేదు, కాబట్టి వాడిని చంపేస్తే మనకే ఈ రాజ్యం నిలబడుతుందని చెప్పేసి యోనాతానుతో సౌలు తన తండ్రి చెప్తూ ఉంటాడు. అయితే గమనించండి, రాజరికం గురించి చెప్పినా కూడా యోనాతాను తన స్నేహితుని కాపాడుకోవడానికి వెళ్ళాడు, కానీ రాజు పదవి కోసం స్నేహితులను వదులుకోలేదు. కానీ గమనించండి, ప్రస్తుత లోకంలో గనక చూస్తే డబ్బు కోసం స్నేహితులను వదిలేస్తున్నారు, స్నేహితులను డబ్బు కోసం చంపుతూ ఉన్నారు, లేదంటే మందు కోసం స్నేహితులను చంపుకుంటున్నారు. ఇది నిజమైనటువంటి స్నేహము కాదు. ప్రాణాలను పణంగా పెట్టి తన స్నేహితుడిని కాపాడుకుంటే గనక ఆ స్నేహము ప్రాణమునిచ్చినటువంటి స్నేహబంధం. అందుకే మరి దే దావీదుకి యోనాతానికి దేవుడు వాళ్ళ స్నేహానికి ఇచ్చిన బిరుదు ఏంటంటే ప్రాణ స్నేహితులు. వీళ్ళు ఎవరండి? ప్రాణ స్నేహితులు. మరి మనకి ఎలాంటి స్నేహితులు ఉన్నారు? మనకి ఎలాంటి స్నేహితులు ఉన్నారు? ఆలోచన చేయండి. మన ప్రాణము తీసేటువంటి స్నేహితులు ఉన్నారా? మన వాళ్ళ ప్రాణం పణంగా పెట్టైనా సరే మనల్ని కాపాడే స్నేహితులు ఉన్నారా? ఒకసారి ఆలోచన చేద్దాం.